పందెంలో 1000 రూపాయల పందెం, 10,000 పందాలు, 50,000 పందాలు ఇట్టుంటాయి కదా.
హ్మ్.
హైయెస్ట్ 5 లక్షల బోర్డులు కూడా పెట్టేశారట అక్కడ.
అవును. హుహు. హ్మ్.
అలాంటి పేకాట్లు వాటితో చాలా మంది నష్టపోయిన తర్వాత అక్కడ ఆపారు. ఇప్పుడు ఈ ఆపేయడం వెనకాలన ఇటు పక్కన వాళ్ళ పాత్ర ఉందన్నటువంటి ఇంకొకటి ఉంది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఇప్పటికీ పేకాటలు జరగట్లేదా అంటే జరుగుతూనే ఉన్నాయి. అధికార పక్షం వాళ్ళు ఆడుతుంటే నోరు మూసు కూర్చోవడం అన్నటువంటిది ఇప్పుడు పోలీసుల యొక్క ఉద్యోగం. పోలీసుల పని ఏంటంటే, ఏమయ్యా ఏంది అక్కడ బెల్ట్ షాప్ నడుస్తుంది మూసేయి అంటే మూసేయించాలి.
హ్మ్. హ్మ్.
మనోడే బెల్ట్ షాప్ ఏంది మీరు అనవసరంగా అడ్డుపడుతున్నారంట అంటే ఆగిపోవాలి.
హ్మ్. <chuckles> హ్మ్.
ఏంటి అక్కడ పేకాట ఆడుతున్నారంటే నువ్వు మీరు చూస్తా ఊరుకున్నారా అంటే వెళ్ళి రైడ్ చేసి పట్టుకోవాలి.
హ్మ్.
అలా కాకుండా ఏందా మా వాడు ఏదో పేకాట ఆడుతున్నాడంటే సరదాగా రూపాయి అక్కడ పెట్టి ఉండొచ్చు, అంత మాత్రం అరెస్ట్ చేసేస్తారా అంటే వదిలేయాలి.
హ్మ్. హ్మ్.
ఇది ఇప్పుడు సహజసిద్ధమైన నిబంధన మనకి.
అవును.
రాష్ట్రంలో అధికార పక్షానికి సంబంధించినటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జి ఏం చెప్తే అలా చెయ్యడం అనేటటువంటి రాజ్యాంగబద్ధ పాలన కాదు, రాజకీయ పాలన అన్నటువంటి స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్పారు.
హ్మ్. హ్మ్.
చివరికి ఆయన చెప్తే కూడా బెల్ట్ షాపులు తీయట్లే. మొన్నగా నినగాక మొన్న ఆయన ఏదో చెప్పారు పాపం, అదేంటది బెల్ట్ షాప్ పెట్టేవాడి మీద పీడీ యాక్ట్ పెట్టాలన్నటువంటి.
పీడీ యాక్ట్. హ్మ్. అవును.
ఎన్ని లక్షల మంది మీద పెట్టాలో అర్థం కాక పోలీసులు పాపం జైళ్ళు జాలవు, దాన్ని ఏమంటారు సూపర్ బజార్లోనూ లేకపోతే మన స్టేడియాలు తీసుకోవాలి ఎంతమందిని అరెస్ట్ చేయాలంటే.
హ్మ్. హ్మ్. అది. అవును. హ్మ్.
పీడీ యాక్ట్ కింద అరెస్ట్ చేయాలంటే కనీసం ఇప్పుడు రాష్ట్రంలో ఎన్ని ఉంటాయి మద్యం దుకాణాలు? ఒక్కొక్క మద్యం దుకాణం ఇంటూ 7 నుంచి 10 ఉంటాయి ఇవి బెల్ట్ షాపులు.
హ్మ్. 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 హ్మ్.